వస్తా.
అన్నయ్య, నేను నిజంగా ఏ తప్పు చేయలేదన్నయ్య. నిజంగా నేనే తప్పు చేయలేదన్నయ్య.
ఊరుకోమ్మా, ఊరుకో. నాకు తెలుసమ్మా, ఎన్నో ఆశలతో ఎన్నో కలలతో జీవితం అనుకున్నా నువ్వు ఇలా నీ జీవితం ఇలా అయిపోయిందటి తల్లి.
అదంతా నా తల రాత అన్నయ్య, నా తల రాత.
ఈ నరకంలో ఇన్ని కష్టాలు పడటం అవసరమమ్మా? నాతో వచ్చేయమ్మా.
లేదన్నయ్య, ఇప్పుడు నేను ఇంటిని వదిలి ఆ ఇంటికి వస్తే నా మీద పడ్డ పతిత అన్న నింద నిజమవుతుంది. నలుగురు నా గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటారు.
నరమలేని నాలుక ఏదైనా మాట్లాడుతుందమ్మా. ఇక్కడ ఉన్నంత మాత్రాన వచ్చి ఎవరు ఓదార్చరమ్మా. నా మాటని వచ్చేయమ్మా.
అలాగే అన్నయ్య, వచ్చేస్తాను. రేపు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ నా తండ్రి ఎక్కడమ్మా అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పను? ఈ సమాజం నీ భర్త నుంచి నువ్వు ఎందుకు విడిపోయావు అంటే నేను ఏమని సమాధానం చెప్పను? ఏది ఏమైనా సరే నేను ఇక్కడే ఉంటాను అన్నయ్య. చాలా రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చావు, రానయ్య, ఒక్క ముద్ద అన్నం తిందు కానీ రా.
వద్దమ్మా వద్దు. నీ బాధ చూసి నీ కన్నీళ్ళతో కడుపు నిండిపోయిందమ్మా నాకు.
అన్నయ్య, అన్నయ్య.
ఉంటానమ్మా.
అయిందా నా మీద చాడీలు చెప్పడం అయిందా? ఇంతకీ ఏమని ఆలోచించావు? కడుపు తీపించుకుంటావా, ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా?
ఏమండి, ఎందుకండి, ఎందుకు ఇలా మాట్లాడి నన్ను చిత్రవత చేస్తున్నారు? నేను నిజంగా ఏ తప్పు చేయలేదండి, నన్ను నమ్మండి ప్లీజ్.
నేనేమైనా అమాయకుని అనుకున్నావా నువ్వు చెప్పిందంటే నమ్మడానికి? నోరు మూసుకునే చెప్పిన పని చేయి.
అది మాత్రం నా వల్ల కాదండి, ప్లీజ్.
మాటలతో చెప్తే నువ్వెందుకుంటావే?
ఏమండి?